మమ్మీ టైం ఎంత ఉంది?
నువ్వు తిన్నంతలో ఉంది.
కాల్ నొక్కేస్తున్నాం.
ఒరే నువ్వు కూర్చుని తినే పద్ధతి కరెక్ట్గా ఉందా?
ఏ
అంటే అలా కూడా తింటారా అని. నేను ఫైవ్ మినిట్స్ టైం పెడుతున్నాను జషు. ఫైవ్ మినిట్స్లో ఎవరు ఫస్ట్ అయితే పూర్తి చేస్తారో వాళ్ళకైతే నేను డైరీ మిల్క్ చాక్లెట్ ఇస్తా.
కొట్లానా? ఎవరో ఇంకో బాగా చెప్తున్నాను.
ఎవ్వా ఏంటన్నా?
తర్వాత పెట్టేసావరా వేస్తుంది తర్వాత చెప్తాలే.
ఎవరు ఫాస్ట్గా తింటారో వాళ్ళకి ఇస్తా డైరీ మిల్క్ చాక్లెట్. ఏమైందిరా
కాలిపోయింది మూతి.
మరి అంత ఫాస్ట్గా ఎవరు?
అయ్యో పాప, మూసుకొని తినాలి కదరా.
చూడండి చక్కగా రైన్ పడుతుంది, వెదర్ కూల్ కూల్గా ఉంది. మీరేమో న్యూడిల్స్ తింటున్నారు. ఫైవ్ మినిట్స్ టైంలో తినాలి. ఫైవ్ మినిట్స్ సరిపోద్దా? కాలిపోతుంది, పర్వాలేదా? జస్ట్ నువ్వు ఎందుకు జస్ట్ అలా అపసోపాలు పడిపోతున్నావు? సరిగ్గా కూర్చో, అటు వెళ్ళు.
మమ్మీ మమ్మీ ఇంత వేడిగా ఉంది నూడిల్స్, ఫైవ్ మినిట్స్ అలా సరిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టచ్చు కదా.
Ten minutes
అది టెన్ minutes అయిపోతుంది.
ఓకే.
సరే ఓకే. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి.
నాకు మాత్రం ముంచుకాయలు కావాలి.
ఇప్పుడు ఎలా వస్తాయిరా ముంజికాయలు?
తాటి చెట్టు ఎక్కితే వస్తాయి.
దా కూర్చో, స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేస్తాం కదా.
అయితే ఫినిష్ చేయండి.
ఈ మాట బాగుంది.
ఎవరు తెచ్చారమ్మా న్యూడిల్స్?
దీదా
దాదా దాదా
సరిగ్గా చెప్పు. అవునా?
ఇదిగో పిలకలు చెప్తుంది.
దా నూడిల్స్,
ఏంటది?
ఈ పిల్
మ్యాగీ నూడిల్స్.
మమ్మీ మమ్మీ అయితే
పొట్టకో నువ్వు కాంపిటీషన్ కాంపిటీషన్లా ఫిల్ చేయి. జస్సు అందులో ఇంకా ఏమేమి వేస్తుంటే బాగుండేది? అయిపోయిందా? ఏం వేస్తుంటే బాగుండేదిరా అందులో?
పుదీనా,
ఇంకా
ఎగ్,
ఇంకా
చికెన్
ఇందులో
Next carrot.
leg pieces
Time waste అవుతుంది. డైరీ మిల్క్ అంటే టెన్ రూపీస్తా ఫిఫ్టీ రూపీస్తా?
ఫిఫ్టీ.
ఫిఫ్టీకా? ఓకే
పక్కన తీసుకుంటాను కాబట్టి.
ఓకే. నువ్వు కానీ నువ్వు అటు కూర్చుంటే బాగుంటుంది జషు. అటు వెళ్ళు, అక్క
కూర్చోవచ్చు,
వీడియో తీయడం కుదరట్లేదా?
సైడ్ కూర్చో.
వీడియో తీయడం కుదరట్లేదా?
కుదరట్లేదు.
సరిగ్గా కూర్చోవచ్చు కదా.
నాకు కుదరట్లేదు తిన్నాకే.
సరే నువ్వు ఏదోలా తిను, తల నొప్పిరా బాబు నీతోటి.
Thank you.
తిను.
ప్లీజ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంత ఫైవ్ మినిట్స్లో నూడిల్స్ తింటున్నాం. ప్లీజ్ ఒక ten K likes అన్న కొట్టండి ప్లీజ్.
Share
అమ్మ బాబోయ్, four five K like four five likes ఎక్కువ నీకు, టెన్ కే లైక్స్ కావాల్సి వచ్చాయమ్మా నా తల్లే.
ten K. మీకోసమని చాలా చాలా వేడిగా
మా కోసమన్నా కొడతారు
నీకోసమా ఏంటి?
లైక్స్.
చాలా చాలా మీకోసమని వేడిగా తింటున్నాం.
మన మమ్మీ, మన ఆడియన్స్ మన కోసం కొడతారు
వాళ్ళ కోసం తింటున్నావా, నీ కడుపు కోసం కదా? ఏ టీప్ మీద
మీకు కామెడీగా మీకు
కాదు.
లైక్లా?
కామెడీగా ఉండాలని మేము చాలా కష్టపడుతున్నాం కదక్క. దయచేసి ఒక ఫిఫ్టీ వన్ ఎంకే
ఎమ్మో ఎమ్మంట.
కొట్టేయండి ప్లీజ్.
ఏం చేశారనరా ఫిఫ్టీ అమ్మ నీకు?
You shut up your word. You black, you black sheep.
నేను బ్లాక్ షీప్, నువ్వు వైట్ షీపా?
Oh.
అక్కకే డైరీ మిల్క్ వెళ్ళిపోద్ది నా డౌట్.
అడుగు చాలా వేడిగా ఉంది, ఇప్పుడు దాకా తెలియలేదు. Completed mummy, where is my fifty rupees Dairy Milk? Gimme gimme.
Jashu నువ్వేదో చెప్పావు, చాలా కథలు పడ్డావు.
Oh my sorry.
Okay okay, fifty fifty ఓకేనా?
Okay, fifty fifty.
No, no, no.
వద్దా నీకు?
మొత్తం ఫిఫ్టీ నాకే, జీరో నీకే.
అవును, okay.
జీరో పర్సెంట్ నీకు, మిగిలిన మిగిలిన
బాయ్ చెప్పు.
Bye all of you. Please share, subscribe.
like, share, Subscribe. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా చాలా బాగా చెప్తున్నారా.
Me.